క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో నా హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోకి వెళ్దాం. మార్కు రాసిన సువార్త 10వ అధ్యాయం 18వ వచనం. యేసు, నన్ను సత్పురుషుడని ఎలా చెప్పుచున్నావు? దేవుడు ఒక్కడే గాని మరి ఎవడను సత్పురుషుడు కాడు. నరహత్య చేయవద్దు, వ్యభిచరింపవద్దు, దొంగిలవద్దు, అబద్ధ సాక్ష్యం పలుకవద్దు, మోసపుచ్చవద్దు, నీ తల్లిదండ్రులను సన్మానింపుము అను ఆజ్ఞలు నీకు తెలియును కదా అని అతనితో చెప్పెను. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, గొప్ప తండ్రి యెహోవా తండ్రి, ఈ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభు యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టాడు. అంశం, దేవుని నుండి మనలను దూరం చేసే అపవాది తంత్రము. దేవుని నుండి మనలను దూరం చేసే అపవాది తంత్రాలు. పెద్ద నాకైతే వాక్యం అయితే ఎలా అనిపిస్తుందంటే, చాలామంది ఈ వాక్యాన్ని రాయటం మంచిదే. ముందు ట్రైనింగ్ అంటే వాక్యాన్ని ప్రిపేర్ చేసుకోవటం, కష్టపడాలి. ఎలాగంటే, నేను ఎలా చేసేవాడిని అంటే, వాక్యాన్ని ఇన్ని పెన్నులు కొని, తర్వాత కూర్చొని చదువుకుంటా, పేపర్ పెట్టి రాసుకుంటా, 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 తర్వాత చదువుకుంటా, చదువుకుంటా, ఒక అధ్యాయం, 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 అలా ఇవన్నీ కూడా ఒక అలా ట్రైనింగ్ అనమాట. అది కూడా ఎలాగంటే ప్రార్థనతో, మోకాళ్ళ ప్రార్థన, ప్రార్థన వాక్యం, ప్రార్థన వాక్యం, చదవటం, ధ్యానించటం, పరిశోధించటం, చదవటం, ధ్యానించటం, పరిశోధించటం, ఇలా ఇలా ట్రైనింగ్ అంటే బయటికి వెళ్ళి స్కూల్కి వెళ్ళి అక్కడ చెప్పే విషయాలు ఏంటంటే, వాళ్ళు కొన్ని మనకు తెలియని కొత్త విషయాలు కొన్ని అంటే బైబిల్ నుంచే చెబుతూ ఉంటారు, ఎలా చెప్పాలి ఏంటనేది. కానీ ఇక్కడ మనం ఓనుగా అంటే మనం నేర్చుకునేది ఎలాగంటే అది ఎలా ఉంటుందని అంటే, బయట చెప్పేదానికి మనం చేసేదానికి ఎలా ఉంటుందని అంటే, మన మోకాళ్ళ మీద ప్రార్థన చేసి వాక్యాన్ని చదివినప్పుడు అవి మన మైండ్లో ఉండిపోతాయి. ఆ తర్వాత బయట వాళ్ళు చెప్పే ట్రైనింగ్ క్లాసులు కానీ అవన్నీ కూడా మనకు ఆల్రెడీ మనం చదువుకున్నాం కాబట్టి అర్థమవుతుంది. ఇప్పుడు వాక్యాన్ని మనకు చాలామంది ఏంటిది, ఏం చెప్తున్నారు, లేకపోతే ఏంటిది, అదేం అర్థం అవ్వట్లేదే ఇదన్నీ నన్ను అంటుంటారు. కానీ వాక్యాన్ని చదివినప్పుడు, ధ్యానించినప్పుడు, పరిశోధించినప్పుడు అవి ఎలా ఉంటాయనంటే అది మనలోనే ఉంటుంది కాబట్టి, వాక్యం అనేది మనలో ఉంటుంది కాబట్టి ఇక అది ప్రతి ఒక్కటి కూడా మనకి ఎలా ఉంటుందంటే సింపుల్గా ఉంటుంది. ఎలా ఉంటుంది అంటే, ఒక పేరు మీద మనం ఒక అంశం లేకపోతే చెప్పాలనుకోండి, దానిని జీవితంలో మనం ముందుకు వెళుతూ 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 ఉండంగా, చెబుతూ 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 ఉండంగా, చదువుతూ చదువుతూ ఉండంగా, ధ్యానిస్తూ ధ్యానిస్తూ ఉండంగా ఏమవుతుందంటే ఇక మరలా మనం ఇక వెనక తిరిగి చూసుకోవడం, రెఫరెన్సులు లేకపోతే ఎలాంటివి ఏముండదు. ఎందుకనంటే ఇప్పుడు ఆ దేవుడు చేసే దేవుడు నుండి మనలను అపవాది దూరం చేసే తంత్రాలు ఏంటి? ఇవి వాక్యం చదవని వాళ్ళకైతే అంతగా పెద్దగా తెలియదు. వాక్యం చదివే వారికైతే బైబిల్ గ్రంథంలో మనకు కొన్ని రెఫరెన్సులు గుర్తొస్తాయి అన్నమాట. అప్పుడు ఎలా ఉంటుంది మనకు? కష్టంగా ఉంటుందా, తేలికగా ఉంటుందా? తేలికగా ఉంటుంది. ఎప్పుడంటే మనం వాక్యాన్ని చదివినప్పుడు, ధ్యానించినప్పుడు, పరిశోధించినప్పుడు. ముందు వాక్యాన్ని ఏంటంటే చదవాలి. ఎవరు చదివారు? యేసుక్రీస్తు ప్రభువారే చదివారండి. ఆయనే ధ్యానించారు ప్రతి ఒక్కటి కూడా. ఇంకా పరిశోధించారు కూడా. ఎక్కడ పరిశోధించారు యేసుక్రీస్తు ప్రభువారు? తెలుసండి ఈ విషయాలు. ఎక్కడ పరిశోధించారు యేసుక్రీస్తు ప్రభువారు లేఖనాలని? చిన్న వయసులో 12 ఏళ్ళప్పుడు యెరూషలేముకి వెళ్ళినప్పుడు అక్కడ బోధకులు చెబుతున్న మాటలు అలా ఉన్నాయో లేవో వాటిని తిప్పి ఏం చేసేవాడు? మరలా అడిగేవాడు. ఆయనే మనకు మాదిరి యేసుక్రీస్తు ప్రభువారు.
కీర్తనలు ఏమని చెబుతున్నారు? యవనస్తులు తొట్రుపడకుండా ఉండడానికి నీ వాక్యాన్ని జాగ్రత్తగా చూచుకొనుట వలననే కదా అని చెబుతున్నారు. అంటే వాక్యం మనలో ఉంటేనే కదా మనం జాగ్రత్తగా ఉండేది. ఒక స్త్రీ విషయంలో, పురుషుడి విషయంలో, డబ్బు విషయంలో, కుటుంబం విషయంలో, పిల్లల విషయంలో, ప్రతి ఒక్క విషయంలో జాగ్రత్త కలిగి ఉండాలంటే మనకు వాక్యం గుర్తు రావాలి కదా. గుర్తు రావాలి అని అంటే చదవాలి కదా. చదివినప్పుడే కదా మనం దాన్ని ధ్యానించగలం. అప్పుడే కదా ఎవరైనా చెబుతున్నప్పుడు పరిశోధించగలం. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. మన దేహమునకు, మన ఆత్మకు కావాల్సిన ఆహారం వాక్యం. వాక్యం చాలా విలువైనది. అది వెలిగిస్తుంది, బ్రతికిస్తుంది, నెమ్మదిస్తుంది, కాపాడుతుంది. చాలా రకాలు. ప్రతి ఒక్కరు గమనించుకొని, ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి, పరిశుద్ధాత్మ మాట వింటూ, హృదయశుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలి నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచినట్టు పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ.